Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండానే వేరే ఛానల్స్ లో ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు. అలా చేసే వాళ్ళ మీద శ్రీధర్ గారు చాలా సీరియస్ గా రియాక్ట్ అవుతారండి. సో దయచేసి మీరు ఎక్కడైనా అలా చూసినట్లయితే నాకు ఇన్ఫార్మ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట ఎనభైవ భాగం. ఇదే టైంకి రాజగోపాల్ జానకి దగ్గర నుండి ఫోన్ తీసుకుని వీడియో కాల్ ఆఫ్ చేసి నార్మల్ కాల్ కనెక్ట్ చేస్తూ సుధీర్ తన రూంలోకి వెళ్తుంటే, అమ్మాయి చక్కగా ఉందండి, మీరన్నట్టు సరయు పెళ్లితో పాటు సుధీర్ పెళ్లి కూడా ఒకసారి చేస్తే బాగుంటుంది అనుకుంటా. అవును జానకి, మనకున్న ఆ కాస్త బాధ్యత కూడా తీరిపోతుంది. ఒకసారి జగ్గుతో మాట్లాడతానంటూ ఫోన్ చేయబోయినవాడు కాస్త ఇప్పుడు వద్దులేండి, పార్టీ ఆఫీస్లో ఉంటాడనుకుంటా. నిజమే, రాత్రికి కాల్ చేస్తానంటూ ఇద్దరూ సంతోషపడ్డారు. ఏంటి మేడం, ఎప్పుడూ గలగలమని వసపిట్టలా వాగేదానివి, సడన్గా కాబోయే అత్తమామల్ని చూడగానే నోరు పెగలట్లేదా? వసపెట్ట కాస్త వాయిస్లెస్గా మారిపోయింది అని సుధీర్ నవ్వుతూ అడుగుతుంటే కళ్ళల్లో కన్నీళ్లు జలజలా కారుతుంటే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది సవిత. ఏమైంది, మాట్లాడవేంటి? ఏం లేదు అని కష్టంగా గొంతు పెగిల్చుకుని చెప్తే నవ్వుతూ, ఎలా ఉన్నారు నీ కాబోయే అత్తమామలు? మన విషయం చెప్పగానే ఒప్పుకున్నారా సుధీర్? అఫ్కోర్స్, పెళ్లి విషయంలో పూర్తిగా నా ఇష్టమేనని డాడీ ఎప్పుడో చెప్పేశారు. అందుకే ఎప్పటికైనా తెలియాలి కదా అని చెప్పేశాను. సంజయ్ సిస్టర్ అనగానే ఏమీ ఆలోచించకుండా గ్రీన్ సిగ్నల్ ఊపేశారని నవ్వుతూ చెప్పాడు. ఏంటి సైలెంట్గా ఉన్నావు, మాట్లాడవేంటి? ఏం లేదు, నన్ను చూడను కూడా చూడకుండా మన పెళ్లి కొప్పుకున్న నీ పేరెంట్స్ మీద గౌరవం పెరిగిపోయింది సుధీర్. కానీ వాళ్ళ అభిమానానికి నేను అర్హురాలని కాదనిపిస్తుంది. అదేంటి సవి అలా అంటావు, నీకేం తక్కువ? ఏం ఎక్కువ అని ఆలోచిస్తున్నాను సుధీర్. నువ్వన్నట్టు నువ్వు కానీ నీ పేరెంట్స్ కానీ నన్ను నన్నుగా ఇష్టపడితే నాకీ బాధ ఉండేది కాదు. కానీ సంజయ్ చెల్లెలు సరయుకి కాబోయే ఆడపడుచుగా నన్ను ఇష్టపడితే మాత్రం నేను నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని కన్నీళ్లతో చెప్పింది సరే సవిత. నిన్ను ఇష్టపడింది నీ మాట, నవ్వు, నీ అల్లరి నచ్చి, అంతే తప్ప సంజయ్ చెల్లెలని కాదు. కానీ నేను నిన్ను మోసం చేయలేను సుధీర్ అని బాధగా అంది సవిత. మోసమా? అవును, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని వెక్కిళ్ల మధ్య చెప్తుంటే కనుబొమ్మలు ముడేసి, ఏంటది? అదేంటంటే మీరంతా అనుకున్నట్టు అన్నయ్య వద్దన మధ్య ఇక్కడ ఏది సరిగ్గా లేదు అని ఏడుస్తూ చెప్పింది. కూర్చున్నవాడు కాస్త పైకి లేస్తూ, ఏం మాట్లాడుతున్నావు సవి? నేను సరుతో పొద్దున కూడా మాట్లాడాను, నార్మల్గానే మాట్లాడింది.
అవును, మీ నాన్నగారి ఆరోగ్యం బాగలేదని ఇక్కడ జరిగేదేది మీకెవ్వరూ చెప్పట్లేదు. వాళ్ళిద్దరి మధ్య ఏమైనా ప్రాబ్లమా? I mean ఏమైనా గొడవ పడ్డారా? కాదు. మరి? వాళ్ళ పల్లె ఒక క్వశ్చన్ మార్క్ సుధీర్. అర్థం కాక ఏంటి? అవును సుధీర్, అసలేం జరిగిందంటే అంటూ చిన్న వయసులో రాధికని సంజయ్ పెళ్లి చేసుకోవడం దగ్గర నుండి సంవత్సరం క్రితం అనుకోకుండా తనిక్కడికి రావడం, కోర్టులో కేసు ఫైల్ చేయడం, కోర్టు వాళ్ళిద్దరినీ ఆరు నెలలు కలిసి ఉండమని చెప్పడం, తర్వాత ఎవరికీ చెప్పకుండా రాధిక కనపడకుండా పోవడం, సంజయ్ పిచ్చివాడిలా తన కోసం వెతకడం వరకు అన్ని విషయాలు సుధీర్కి చెప్పేసింది సవిత. ఇద ఇదంతా ఏమీ తెలియని సుధీర్ బొమ్మలా బిగుసుకుపోయాడు. కష్టంగా మాటలు కూలబడుక్కొని, నువ్వు చెప్పినవన్నీ నిజమా సవి? ఏడుస్తూ, అవును సుధీర్, ఇదంతా నిజం. వదినిప్పుడు ఇక్కడే ఉంది. కానీ అన్నయ్య మాత్రం ముని పట్ల అసలు ఉండట్లేదు. ఆ రాధిక కోసమే వెతుకుతున్నాడు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని చెప్పావు. నువ్వు నన్ను నన్నుగా ఇష్టపడితే మన కథ వేరేలా ఉండేది. కానీ మన జీవితంతో మీ చెల్లెలి జీవితం కూడా ముడిపడింది. అలాంటప్పుడు ఇవన్నీ నేను నీకు చెప్పకపోతే రేపు ఇవన్నీ తెలిసిన తర్వాత ముందే నాకెందుకు చెప్పలేదు, నన్ను మోసం చేశావా అని నువ్వడిగితే ఆ మాట నేను తట్టుకోలేను. దానికంటే నా ప్రేమాన్ని మొగ్గలో ఉన్నప్పుడే తుంచేస్తే కాస్త బాధ అయినా తగ్గుతుంది. అందుకే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని చెప్పినప్పటి నుండి ఈ విషయం నీకు చెప్పాలని ఎంత ట్రై చేసినా ఏదో ఒక అవాంతరం వస్తూనే ఉంది. Still I love you Sudheer, love you so much. నాకు కొంచెం కోపం ఎక్కువ, నోటి కొంతొస్తే అంత అనేస్తాను, కానీ నిజం చెప్తున్నాను, ఇంతవరకు నేనెవ్వరినీ ఎఫెక్ట్ అయ్యింది లేదు. ఫ్రెండ్స్తో సరదాగా తిరగడం, సినిమాలు చూడడం, షాపింగ్ చేయడం, ఇదే నా ప్రపంచం. నా ఈ ప్రపంచంలోకి తెలియకుండానే నువ్వు వచ్చేశావు. అప్పటి నుండి నువ్వు తప్ప ఇంకే ప్రపంచం నా కళ్ల ముందు కనపడట్లేదు. నన్ను నన్నుగా ఇష్టపడిన నిన్ను మోసం చేయడం నాకిష్టం లేదు. అందుకే ఇక్కడ జరుగుతుంది మొత్తంగా నీకు చెప్పేశాను. ఇక డెసిషన్ నీదే. నీ నుండి వచ్చే ఏ రెస్పాన్స్ అయినా నేను సంతోషంగా తీసుకుంటాను. But still I love you, love you so much అని కన్నీళ్లతో చెప్తుంటే మాటలు రాని శిలలాగే మారిపోయిన సుధీర్ ఏం మాట్లాడాలో తెలియక లైన్ కట్ చేశాడు. సడన్గా కట్ అయిన ఫోన్ కాల్కి, నాకు తెలుసు నువ్విలానే ఆలోచిస్తావు, ఇక మీదట నా మీద నీకెలాంటి ప్రేమ ఉండదు, మన ప్రేమ చిగురు తొడగకముందే రాలిపోయింది అంటూ కన్నీరు పెట్టుకుంది సవిత. సవిత చెప్పిన మాటలకి మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోగా, ఏంటిది, మాకు తెలియకుండా సరయు జీవితంలో ఇంత జరుగుతుందా? ఇదంతా నిజమా లేదంటే ఈ అమ్మాయి నన్ను ప్రాంక్ ఏమైనా చేయాలనుకుంటుందా అనుకున్నాడు. అంతలోనే సరయు పెళ్లి టాపిక్ ఎప్పుడు వచ్చినా జగన్నాథ్ సరయు ఇద్దరూ ఎప్పటికప్పుడు ఆ టాపిక్ని కట్ చేసి ఇంకేదో మాట్లాడటం గుర్తొచ్చి, ఓ గాడ్, ఇదంతా నిజమా అని తల పట్టుకుని ముందు సరయుతో మాట్లాడాలి అనుకుంటూ వెంటనే సరయుకి కాల్ చేశాడు సుధీర్.
చుట్టుపక్కల పరిసరాలు కూడా మర్చిపోయి ఒకరి కౌగిలిలో ఒకరు ఇమిడిపోయిన సంజయ్ రాధికలని కారులో నుండి కన్నీళ్లతో చూస్తుండిపోయిన సరయుకి వద్దంటున్నా కన్నీళ్లొస్తుంటే వాళ్ళు వెళ్ళిపోవడంతో నా ప్రేమని పూర్తిగా మర్చిపోయావా సంజు అనుకుంటూ గుండెలవిసేలా ఏడుస్తుంది. సరిగ్గా అదే టైంకి సుధీర్ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకోగానే, సరు ఎక్కడున్నావు, నేను నీతో మాట్లాడాలి అంటుండగానే అప్పటి వరకు తన కడుపులో దాచుకున్న బాధనంతా ఎవరితో చెప్పుకోవాలో తెలియక ఆప్యాయంగా తన గురించి అడుగుతున్న సుధీర్ గొంతు వినగానే గట్టిగా ఏడ్చేసింది సరయు. ఏమైంది సరు, are you okay అంటున్నా ఏడుపు తప్ప ఇంకేమీ రాకుంటే, ఏమైంది సరు, చెప్పకుండా ఏడిస్తే నాకెలా తెలుస్తుంది? నువ్వు బాబాయ్ కలిసి మా దగ్గర ఏం దాస్తున్నారు? అసలు అక్కడ ఏం జరుగుతుంది? సంజయ్కి నీకు మధ్య అంతా ఓకేనా అని బేస్ వాయిస్తో అడిగాడు సుధీర్. అన్నయ్య అసలేం జరిగిందంటే అంటూ సవిత ఏమైతే చెప్పిందో అన్నీ తూచా తప్పకుండా చెప్పగానే, ఓ గాడ్, ఇంత జరుగుతుంటే మాకు చెప్పకుండా ఏం చేస్తున్నారు? చాలాసార్లు చెప్పాలనుకున్నానన్నయ్యా, కానీ పెదనాన్న ఆరోగ్యం గుర్తొచ్చి ఆయన ఎక్కువ ప్రెషర్ తీసుకుంటారని చెప్పలేకపోయానని ఏడుస్తుంటే, అన్నయ్య నాకు సంజయ్ కావాలి, తను లేకపోతే నేను బతకలేను. Don't worry sir, Sanjay ఎప్పటికీ నీవాడే, నేను చెప్తున్నాను కదా. ఇప్పటిదాకా నేను కూడా అలానే అనుకున్నానన్నయ్య. ఆ అమ్మాయి ఎటూ వెళ్ళిపోయింది, ఇక ఎప్పటికీ సంజయ్ నాకు దూరం కాడు అనుకున్నాను. తన మనసులో మునుపటి ప్రేమ ఖచ్చితంగా చిగురొస్తుందనుకున్నాను. కానీ కానీ ఏమైంది? సంజయ్ ఆ అమ్మాయి ఎక్కడుందో ట్రేస్ చేశాడు. ఆమె ఇప్పుడు తిరిగి వచ్చేసింది. వాట్? అవునన్నయ్య, ఇన్ని రోజులు ఎక్కడుందో ఏంటో తెలీదు. అసలు సంజయ్కి ఎలా కనిపించిందో తెలీదు. బట్ వాళ్ళిద్దరూ ఇప్పుడు నా కళ్ళ ముందే ఉన్నారు, అది కూడా ఎన్నో సన్నిహితంగా. పదేళ్ల నా ప్రేమని ఐదు నెలల తన పరిచయంతో సంజయ్ పూర్తిగా మర్చిపోయాడన్నయ్య. అంతలా ఆ అమ్మాయి ఏం చేసిందో తెలియట్లేదని కన్నీళ్లు పెట్టుకుంటుంటే, చెల్లెలి బాధ మనసును తాకుతుంటే, నువ్వేం బాధపడకు సరు, అంతా మంచి జరుగుతుంది, నేను చెప్తున్నాను కదా, don't worry, నేనిప్పుడే ఇండియా బయలుదేరుతున్నానని చెప్పి ఫోన్ పెట్టేయగానే అప్పటికే సంజయ్ రాధికలు అక్కడి నుండి వెళ్ళిపోవడంతో బాధగా సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది సరయు. విన్నారు కదా ఫ్రెండ్స్, సుధీర్కి అసలు విషయం తెలిసిపోయింది. ఇప్పుడు ఇండియా వస్తున్నాడు. వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.